ఈరోజు ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం జిల్లా, రాష్ట్ర కమిటీ మరియు అదేవిధంగా మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ కౌటాల మండల నాయకత్వం, అదేవిధంగా కుమ్రం భీం జిల్లా నాయకత్వం, ప్రధానంగా ఇవాళ చింతలమానేపల్లి మండలాలకు సంబంధించినటువంటి ఆదివాసీ సమాజం అంతా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ electronic media, print media మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, మేము ఈ తూర్పు ప్రాంతంలో ఆదివాసులము, బడుగు బలహీన వర్గాల వ్యవసాయదారులము ఇక్కడ నివసించడం జరుగుతుంది. ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఇటీవల కాలంలో దొంగ పత్తి విత్తనాలు రైతులకు సప్లై చేస్తూ, మరి బడుగు బలహీన వర్గాల ప్రజలను, రైతులను వ్యవసాయ పరంగా వారిని అభివృద్ధి చెందకుండా వారికి నాసిరకమైనటువంటి విత్తనాలు సరఫరా చేస్తూ, ఇవాళ ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి వ్యవసాయదారులను నిండా ముంచుతున్నటువంటి దొంగన విత్తనాలు ఎవరైతే సప్లై చేస్తుండ్రో, దొంగ విత్తనాలు ఇవాళ బ్లాక్లో తీసుకొచ్చి ఇక్కడి ప్రజానీకాన్ని నిండా ముంచి వ్యవసాయ పరంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా వాళ్ళను మరి మానసికంగా, కుటుంబ పరంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి దొంగలను వెంటనే పట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ యువకులు, ఆయా గ్రామాలలో ఉన్నటువంటి విద్యావంతులు, ఇవాళ మరి కుల సంఘాలలో పనిచేస్తున్నటువంటి యువ చైతన్యం, వీళ్ళందరూ కూడా ఎక్కడైతే మన గ్రామాలలో, ఈ తూర్పు ప్రాంతంలో సిర్పూర్ నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి మరి సమాచారం వచ్చినా కూడా పత్తి విత్తనాలు, ఇతరత్ర విత్తనాలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి నాసిరకమైనటువంటి విత్తనాలు ఫలానా చోట్ల సప్లై చేస్తుందంటే పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత, బహుజన, ఆదివాసీ, బడుగు బలహీన వర్గాల వ్యవసాయదారులను కాపాడవలసిందిగా ఇవాళ పోలీసు ఉన్నతాధికారులకు, అదేవిధంగా రాజకీయ ప్రజాప్రతినిధులకు ఇవాళ ఆదివాసీ కొలవార్ సంక్షేమ సంఘం తరపున, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో అయ్యా, మరి మా ప్రాంతంలో ఇవాళ రెక్కాడితే కానీ డొక్కాడదు. మరి ఇవాళ వర్షపు ఆధారంగానే మేము పంటలు తీసుకొని బతుకుతాం. మరి ఒక్కసారి నాసిరకమైనటువంటి విత్తనాలు వేసి పంట నష్టపోతే అనేక రకాలుగా మేము అప్పుల పాలై కుటుంబ పరంగా మేము ఇవాళ దీనస్థితికి చేరుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇవాళ గుట్కా కానీ, గంజాయి కానీ, ఇతరత్ర మా ఆదివాసీ గూడాలలో గుడుంబ ఎక్కువ సప్లై చేసి ఆదివాసీ ప్రజలను తాగిపిచ్చి బలవంతంగా చంపుతుండ్రు. ఇవాళ గుడుంబను కూడా ఆదివాసీ గూడెలలో, ముఖ్యంగా కొలవారు గూడాలలో గుడుంబ ఎవరైతే దొంగలు, దోపిడీదారులు, నరహంతకులు ఇవాళ మా ప్రాంతానికి వచ్చి, మా గూడానికి వచ్చి మాకు గుడుంబ తాగిపిస్తుండ్రు. కాబట్టి ఇవాళ 50 సంవత్సరాలకే ఇవాళ చనిపోవలసినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి ఇవాళ 50 సంవత్సరాలు వచ్చినటువంటి వ్యక్తి చనిపోతే, కుటుంబ పరంగా పోషించేటువంటి వ్యక్తి చనిపోతే భార్య పిల్లలు అనాథులై